నాకు ఈ లవ్వులు కొవ్వులు అస్సలు సెట్టుగావు, నన్ను వదిలి తల్లి అన్నాడు విహరి. పోనీ కొన్ని రోజులు కలిసుందాం, అప్పటికీ నచ్చకపోతే విడిపోదాం అంది శ్రీ. డేటింగా, అయ్యబాబోయ్ అని విహారి అనడంతో, ఈ రోజుల్లో ఇవన్నీ కామన్, నువ్వు రెండువేల ఇరవైలో లేవు, రెండువేల ఎనభైలో ఉన్నావు, అర్థమవుతుందా అంది శ్రీ. జనరేషన్ మారవచ్చు, కాని నేను మాత్రం మారను అన్నాడు విహారి. గొడవ పెద్దదవుతుందని గ్రహించి టాపిక్ డైవర్ట్ చేస్తూ, సర్లే ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగింది శ్రీ. ఈ అమ్మాయి సోది వినడం కంటే ఏదో ఒకటి చెప్పి త్వరగా తప్పించుకోవాలి అనుకుంటూ మనసులో మాటలను బయటికి చెప్పేస్తాడు విహారి. నీకెంత ధైర్యంరా, నా ముందే అలా మాట్లాడతావా, ఉండు నీ పని చెప్తా అంటూ చేత్తో కొట్టడం మొదలుపెడుతుంది శ్రీ. అయ్యో తప్పైపోయింది, నొప్పి పుడుతుంది, వదిలేయ్ తల్లి అని బ్రతిమిలాడాడు విహారి. మరి చెప్పు ఎక్కడికి వెళ్తున్నావ్ అని శ్రీ అడగడంతో, అర్జున్ సార్ దగ్గరికి వెళ్తున్నాను, ఈరోజు చెప్పిన టాపిక్ అస్సలు అర్థం కాలేదు అన్నాడు విహారి. అవును, నాకూ అర్థం కాలేదు, నిన్నడుగుదామనే వచ్చాను, సరే పదపోదాం అంటూ చేయి పట్టుకొని లాక్కొని వెళుతుంది శ్రీ. ఈ రాక్షసి నన్ను వదిలి వెళ్లడం లేదు, ఏం చేయలేం అనుకుంటూ నిశ్శబ్దంగా ఉండిపోయాడు విహారి.